నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, ప్రపంచ పర్యాటక రంగ చిత్రపటంలో ఆంధ్రప్రదేశ్ ను ప్రత్యేక స్థానంలో నిలబెట్టడానికి తగు విధానాలు రూపొందించామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. హయత్ గ్రూప్ విజయవాడలో హయత్ ప్లేస్ పేరుతో స్టార్ హోటల్ను ఏర్పాటు చేసింది. ఈ హోటల్ కార్యకలాపాలను ముఖ్యమంత్రి ఈ రోజు లాంఛనంగా ప్రారంభించారు. రాష్ట్రంలో పర్యాటక రంగంలో ఏర్పాటవుతున్న పదకొండు హోటళ్లలో ఇదొకటి. పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, పుర ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పర్యాటక విధానం వల్ల దిగ్గజ కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయని ముఖ్యమంత్రి అన్నారు. ఇందుకు తగు ప్రోత్సాహాన్ని అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఇటువంటి రినౌండ్ బ్రాండ్స్, రినౌండ్ హోటల్స్, ఈ చైన్స్ ఇవన్నీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో వచ్చి ఆంధ్ర రాష్ట్రం కూడా గ్లోబల్ ప్లాట్ఫామ్ మీద వరల్డ్ టూరిజం మ్యాప్లో ఆంధ్రాకు కూడా ఒక ప్రత్యేకమైన స్థానం రావాలి అని ఒక మంచి టూరిజం పాలసీని తీసుకుని రావడం జరిగింది. ఆ మంచి టూరిజం పాలసీని తీసుకొని రావడమే కాకుండా మంచి హోటల్ చైన్స్ను ఎంకరేజ్ చేస్తూ కూడా వచ్చాం. దాదాపుగా పదకొండు పెద్ద పెద్ద బ్రాండ్లకు సంబంధించి ఓబ్రాయ్తో మొదలుకొని ఈరోజు చేస్తూ ఉన్న హయత్ దాకా కూడా పెద్ద పెద్ద బ్రాండ్స్, పెద్ద పెద్ద చైన్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ను వరల్డ్ టూరిజం మ్యాప్లో పెట్టేందుకు అన్ని రకాలుగా వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి ప్రోత్సహించడం కూడా జరుగుతూ ఉంది. ఇటువంటివన్నీ ఇంకా మంచి హోటల్స్ ఇంకా రావాలి. ఇంకా విజయవాడే కాకుండా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఇంకా విస్తరించి ఆంధ్ర రాష్ట్ర ఖ్యాతిని వరల్డ్ టూరిజం మ్యాప్లో ఇంకా పెట్టి ఇంకా బెటర్గా కూడా పెట్టాలని మనసారా కూడా కోరుకుంటూ.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు పర్యటన కోనసీమ జిల్లాలో కొనసాగుతుంది. శుక్రవారం అమలాపురంలో పర్యటిస్తున్న ఆయన ప్రగతి కోసం ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ వైద్య విద్యను బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని, యువతే తన సైన్యమన్నారు. ఇన్సూరెన్స్ చేయించి ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల వరకు వైద్య సదుపాయం కల్పిస్తామన్నారు. డాక్టర్లు, ఉపాధ్యాయులు, న్యాయమూర్తులు మంచిని ప్రోత్సహించాలని, రాజకీయాల్లో విలువలు లేవని, వైసీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వ్యవస్థలను నాశనం చేస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ హయాంలో పోలీస్ వ్యవస్థ చట్టానికి లోబడి పనిచేసిందని, ఇప్పుడు చట్ట వ్యతిరేకంగా పనిచేస్తోందని చంద్రబాబు విమర్శించారు. అమెరికాలో ఉన్నవారిపైన అక్రమ కేసులు పెట్టారని, వైద్యులకు, న్యాయవాదులకే కాదు ప్రజలకే రక్షణ లేదన్నారు. టీడీపీ హయాంలో ఆక్వా రంగానికి ప్రాధాన్యత ఇచ్చామని, మళ్లీ ఆక్వా రంగానికి పూర్వ వైభవం తీసుకొస్తామని స్పష్టం చేశారు.
ఇంటలెక్చువల్ కమ్యూనిటీతో డాక్టర్స్ కానీ, అడ్వకేట్స్, అదే మరి వివిధ రంగాల్లో నిపుణులతో ఒకసారి మాట్లాడదాం.
మీ ఆలోచన విధానాన్ని కూడా తీసుకొని పార్టీ పరంగా భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనో అది చేపట్టడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. నేను ఏదైతే ఇటీవల కాలంలో రెండు వేల నలభై ఏడు భారతదేశానికి ఒక విజన్ తయారు చేయడానికి ఇండియా, ఇండియన్స్, తెలుగు పీపుల్కి విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ని ఒక డ్రాఫ్ట్ ప్రపోజల్ పెట్టారు. ఆ డ్రాఫ్ట్ ప్రపోజల్లో మీరు ఒకసారి చూస్తే ఆర్థిక సంస్కరణలు తొంభై ఒకటిలో వచ్చాయి మనకు. తొంభై మూడు తొంభై నాలుగు ఆ ప్రాంతంలో టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది. అదే సమయంలో భారతదేశంలో యువత ఒక శక్తివంతంగా తయారయ్యింది. ఈ మూడు కలిసిన తర్వాత భారతదేశం యొక్క ప్రతిష్ట పెరిగింది, ప్రపంచం గుర్తించింది. ఈరోజు నిన్న కూడా మీరు చూస్తే అమెరికాలో ఉండే అమెరికన్స్ కంటే భారతీయులు అన్ని రంగాల్లో బ్రహ్మాండంగా రాణిస్తున్నారు.
తనపై వచ్చిన అసత్య ఆరోపణలపై టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ న్యాయ పోరాటం చేస్తున్నారు. ఇందులో భాగంగా శుక్రవారం మంగళగిరి కోర్టులో యువనేత వాంగ్మూలం ఇచ్చారు. పోసాని తప్పుడు ఆరోపణలపై పరువు నష్టం కేసు దాఖలు చేశారు. అలాగే సింగలూరు శాంతి ప్రసాద్ పైన లోకేష్ పరువు నష్టం కేసు వేశారు. ఈ రెండు కేసులపై కోర్టులో నారా లోకేష్ వాంగ్మూలం ఇచ్చారు. అనంతరం యువనేత మీడియాతో మాట్లాడుతూ తనపై, తన కుటుంబంపై అనేక ఆరోపణలు చేశారన్నారు. ఆరోపణలు నిరూపించాల్సిన బాధ్యత వైసీపీదే అని చెప్పారు. ఓ నియంతపై తాను పోరాడుతున్నానని, ఓ పెత్తందారు వైసీపీ గ్లోబల్ ప్రచారంపై పోరాటం చేస్తున్నట్లు తెలిపారు. న్యాయం కోసమే కోర్టును ఆశ్రయించినట్లు చెప్పారు.
నా పైన ఆరోపణలు చేసి పారిపోతాం కాదు, చేసిన ఆరోపణలు నిరూపించాల్సిన బాధ్యత వైకాపా పార్టీ పైన ఎప్పుడు ఉంటుంది. అందుకే న్యాయం కోసం నేను కోర్టుని ఆశ్రయిస్తే జగన్ అన్న వ్యక్తి ఆయన చేసిన అవినీతి వల్ల కోర్టుకు వెళ్ళే పరిస్థితి. నేను విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ వీసా ఉంటే చాలు. అదే జగన్ విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ వీసాతో పాటు E D, I T, C B I, court permission కావాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా జగన్ చేసిన అవినీతి మొత్తం ఆధారాలతో సహా బయటపెట్టాం. అంటే క్విడ్ ప్రోకో అనేది ఎలా జరిగింది, ఎక్కడి నుంచి ఎక్కడ డబ్బులు వచ్చింది, ఏ కారణాల వల్ల ఆ డబ్బులు వచ్చినాయి కూడా ఆనాడు రుజువు చేశాం. దానివల్లనే పదహారు నెలలు ఆయన జైలుకి వెళ్ళటం జరిగింది. ఇప్పుడు సిబిఐ కోర్టు చుట్టూ తిరిగే పరిస్థితి ఈరోజు వచ్చింది. కానీ నా పైన అనేక ఆరోపణలు చేశారు. మొన్న కూడా ముఖ్యమంత్రి గారు నా కాలేజ్ లైఫ్ గురించి చెప్పారు. ఆనాడు నేను చాలా స్పష్టంగా చెప్పాను ముఖ్యమంత్రి గారు, నాది కాలేజ్ లైఫ్, అయింది జైలు లైఫ్ అని. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన నా పైన, మా కుటుంబ సభ్యులపైన అనేక ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలన్నీ మళ్ళీ ప్రజలకు ఒకసారి గుర్తు చేస్తున్నా.
శ్రావణ మాసం తొలి శుక్రవారం కావడంతో నేడు రాష్ట్ర వ్యాప్తంగా దేవాలయాలు శ్రావణ శోభను సంతరించుకున్నాయి. విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు దుర్గాదేవికి కుంకుమ పూజలు నిర్వహించాలని దేవాలయ అధికారులు నిర్ణయించారు. రాష్ట్రంలో పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యమైపోతుందని, పంచాయతీలకు కేటాయించిన నిధులను ప్రభుత్వం పక్కదారి పట్టిస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి విమర్శించారు. పంచాయతీల నిధులు, సర్పంచుల హక్కుల పరిరక్షణ విషయమై గవర్నర్ అబ్దుల్ నజీర్ ను కలిసి వినతి పత్రం అందజేశామని పురంధరేశ్వరి తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. పంచాయతీలకు కేంద్రం కేటాయించిన ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించిందని ఆరోపించారు. రాష్ట్రంలో అప్పుల గణాంకాల్లో తప్ప మిగతా వాటిలో అభివృద్ధి శూన్యమని విమర్శించారు.
ఈ నెల పదమూడవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా స్థాయిలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. గ్రామ పంచాయతీలకి రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో పద్నాలుగు పదిహేను ఆర్థిక ఆర్థిక సంఘం కింద రావాల్సినటువంటి వనరుల్ని రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించి ఏమాత్రం కూడా గ్రామీణాభివృద్ధికి తిలోదకాలు ఇస్తూ సర్పంచులకి చేరవలసినటువంటి నిధులు చేరనివ్వకుండా దారి మళ్లిస్తున్నటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జన సైనికులు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పదమూడు వేల పైచీలకు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి సర్పంచులు సైతం పార్టీలు ఏ రకంగా ఉన్నా వారందరూ కూడా సంఘీభావం తెలుపుతూ మాతో కలిసి ఆందోళన చేశారు. అంటే సర్పంచులు అంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వచ్చి ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారంటే కింద పరిస్థితి ఎంత ఆందోళనకరంగా ఉందో మనం అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. దగ్గర దగ్గర ఏడు వేల ఆరు వందల పైచిలు కోట్ల రూపాయలు ఏవైతే గడిచిన నాలుగున్నర సంవత్సరాలు గ్రామ పంచాయతీలకు రావాలో అవి రానటువంటి సందర్భంలో ఇవాళ గ్రామీణాభివృద్ధి సైతం కుంటుపడిపోయినటువంటి నేపథ్యం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీ గురువారం గ్రూప్ వన్ తుది ఫలితాలను ప్రకటించింది. కమిషన్ చైర్మన్ గౌతమ్ సవాంగ్ ఉద్యోగాలకు ఎంపికైన వారి జాబితాను వెల్లడించారు. మొత్తం మూడు గ్రూప్ వన్ ఉద్యోగాలకు రెండు వందల యాభై తొమ్మిది మందిని ఇంటర్వ్యూలకు పిలిచామన్నారు. మొత్తం పదహారు విభాగాల్లో నూట పది పోస్టులకు అభ్యర్థులను ఎంపిక చేయగా ప్రథమ ర్యాంకు ఢిల్లీ వర్సిటీలో బీఏ ఎకనామిక్స్ చదివిన భానుశ్రీ లక్ష్మికి వరించిందన్నారు. రెండో స్థానంలో అనంతపురం జిల్లాకు చెందిన భూమిరెడ్డి భవానీ నిలిచారని చైర్మన్ గౌతమ్ సవాంగ్ తెలిపారు. స్పోర్ట్స్ కోటాలో పోస్టు నియామకంపై త్వరలో ప్రకటిస్తామన్నారు. కాగా గ్రూప్ టూ నోటిఫికేషన్ త్వరలోనే ఇస్తామన్నారు. గ్రూప్ టూ సిలబస్ లో మార్పుల అనంతరం ఈ నోటిఫికేషన్ ఉంటుందని కమిషన్ చైర్మన్ గౌతమ్ సవాంగ్ స్పష్టం చేశారు.
To achieve, the government has taken many initiatives, and to achieve Mahatma Gandhi's dream of Grama Swarajya, the Andhra Pradesh government has set up fifteen thousand four Gram Ward Secretariats that we are all aware of, that have become an epitome of grassroots governance uh, and delivery mechanisms, not only across India but also globally too. So for which one lakh twenty-six thousand seven hundred twenty-eight posts, I repeat, one lakh twenty-six thousand seven hundred twenty-eight posts were filled in two phases, for which the recruitment examinations was done, uh, conducted by the Andhra Pradesh Public Service Commission. Thereby, the A P P S C undertook recruitment exams for an unprecedented one lakh thirty-one thousand three hundred sixty-four posts, jobs, government jobs in the last four years, which is another historic milestone and an achievement for which we are very proud of. Now, not stopping at that, the Commission is getting ready to notify another one thousand one hundred ninety-nine posts, which comprises of C D P Os, degree college lecturers, deputy education officer, assistant environmental engineers, librarian, assistant librarian, et cetera.
కాలిబాటన తిరుమలకు వెళుతున్న భక్తులకు పూర్తి స్థాయిలో భద్రతను కల్పించాల్సిన బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకోవాలని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. తిరుపతిలోని బీజేపీ కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ శ్రీవారి భక్తులకు తాత్కాలిక ఉపశమనం కోసం కర్రలు ఇవ్వడం లాంటి చర్యలు సరైంది కాదన్నారు. దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండే వన్యమృగాలు భక్తులు నడుచుకుంటూ వెళ్లే దారిలో ఎందుకు వస్తున్నాయని అటవీశాఖ అధికారులతో చర్చలు జరిపి అవసరమైతే కేంద్ర అటవీశాఖ అధికారుల సలహాలు తీసుకుని మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలన్నారు.
మరి ఇటీవల జరిగినటువంటి చిరుత దాడిలో ఒక బాలుడు గాయపడ్డము, ఓ బాలిక మరణించడం, ఇవన్నీ కూడా బాధాకరము. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏ కారణం చేత అడవి లోపల ఉండాల్సినటువంటి చిరుతలు జనావాసంలో నడకదారికి దగ్గరగా వచ్చి పొంచి ఉండి మాటు వేసి చిన్న పిల్లలను గాయపరుస్తుంది, దాడి చేస్తుందని విషయం పట్ల లోతుగా పరిశోధన చేయాలి. వాటి యొక్క జీవన శైలిలో వస్తున్నటువంటి మార్పులు ఏ కారణం చేత అక్కడి నుంచి బయటికి అవి రాబడుతున్నాయనేటువంటి కారణాలు వెతికి ఆ దిశగా ఆలోచించి ఒకవైపు అటవీ శాఖ అధికారులు, ఇంకోవైపు టీటీడీ అధికారులు సంయుక్తంగా పనిచేసి కేంద్ర అటవీ శాఖ యొక్క నివేదిక తెప్పించుకొని భక్తులు శ్రీవారి దర్శనార్థం వెళ్ళేటువంటి శ్రీవారి మెట్టు ద్వారా కావచ్చు, అలిపిరి మార్గంలో కావచ్చు, ఎలాంటి అపాయము ప్రమాదం లేకుండా తిరుమలకు చేరుకునే విధంగా కట్టుదిట్టమైనటువంటి భద్రతలు ఏర్పాటు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ సూచిస్తుంది. అంతేకాకుండా తాత్కాలికమైనటువంటి ఉపశమనాలు, చేతి కర్ర ఇవ్వడము, లేక అక్కడక్కడ గార్డుగా మనుషుల్ని ఏర్పాటు చేయడము, సమయంలో తిరుమలకు చేరుకునేటువంటి భక్తుల యొక్క వయసు అంటే పద పదహైదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి భక్తులు ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే అనుమతించడం, ఇలాంటివన్నీ కూడా శాశ్వత పరిష్కారం కాదు.
పిల్లలకు విద్యను అందించడం అనేది తల్లిదండ్రులకు ఆర్థిక భారం కాకుండా అత్యున్నత ప్రమాణాలతో అందించడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. నాడు నేడు పథకంలో భాగంగా బీవీఎస్ మున్సిపల్ బాలికల పాఠశాలలో ఏర్పాటు చేసిన మోడల్ బాస్కెట్ బాల్ కోర్ట్, indoor స్టేడియంలను మంత్రి నిన్న ప్రారంభించారు. నెల్లూరు నగర ఎమ్మెల్యే మాజీ మంత్రి పి అనిల్ కుమార్ యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆరు కోట్ల రూపాయల వ్యయంతో ఆధునీకరించనున్న కాలువలు, రోడ్ల పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవ ఫలకాలను చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో విద్యా వ్యవస్థకు సమూలమైన మార్పులు చేస్తూ చేపట్టిన నాడు నేడు మహాయజ్ఞం ఫలితాలు ఇప్పుడు క్షేత్రస్థాయిలో దర్శనమిస్తున్నాయన్నారు.
ఆస్తులు అమ్ముకొని, ఇళ్ళు వాగుళ్ళు అమ్ముకొని పై చదువులకు పో పోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక నాయకుడు వచ్చాడు. దివంగత నేత, ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఫీ రియంబర్స్మెంట్ అని, మీరు చదువుకోండి అబ్బా, మీకేం ప్రాబ్లము, పేదరికం విద్యకు అడ్డు కాకూడదు, నేను రియంబర్స్మెంట్ ఇస్తానని చెప్పి రియంబర్స్మెంట్ ఒక ఆలోచన తీసుకొచ్చినటువంటి మహానేత. తర్వాత తండ్రి రెండు అడుగులు వేస్తే నేను నాలుగు అడుగులు వేస్తానని చెప్పి మన మహానేత తనయుడు, జనహృదయ నేత మన జగనన్న ఫుల్ ఫీ రియంబర్స్మెంట్, మీ ఎంత కావాలంటే అంత చదువుకోండి, ఎక్కడ కావాలంటే అక్కడ చదువుకోండి, మీకు అన్నీ నేను కల్పిస్తాను. మీకు దగ్గరలో ఉన్న స్కూల్స్ ప్రభుత్వ పాఠశాలలు కదా, సరే అవే వాటిని నేను రూపురేఖలు మారుస్తానని చెప్పి చేసినటువంటి ఆ యజ్ఞం, దాని ఫలితాలు ఇప్పుడు వస్తూ ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఫలితాలు వస్తాయి.
వర్షాకాలంలో వచ్చే కండ్ల కలకలపై ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మంగళగిరి అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఎయిమ్స్ నేత్ర వైద్య నిపుణురాలు డాక్టర్ జి ప్రత్యూష సూచించారు. కండ్ల కలక అంటువ్యాధి అని, కండ్ల కలక వచ్చిన వారు రుమాలతో శుభ్రం చేసుకోవాలన్నారు. కళ్లకు లూబ్రికెంట్ ఐ డ్రాప్స్ వేసుకుని కాటన్తో శుభ్రపరచుకోవాలని సూచించారు. చేతులను తరచూ శుభ్రం చేసుకోవాలని, బహిరంగ ప్రదేశాల్లో తిరిగేటప్పుడు జాగ్రత్తలు వహించాలని ఆమె పేర్కొన్నారు.
వర్షాకాలంలో మనం చూస్తుంది ఏంటంటే చాలామందికి కంటి కలకలు వస్తున్నాయి. ఇది యూజువల్గా వైరస్ కానీ బ్యాక్టీరియా వల్ల కానీ వస్తుంది. ఈ రైనీ సీజన్లో ఎపిడమిక్ లాగా వచ్చే ఈ కంజంక్టివైటిస్ యూజువల్గా వైరస్ వల్ల ఉంటుంది. ఇది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటాయి. ఈ కంటి కలకలు వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారంటే కళ్ళు ఎర్రగా ఉంటాయి, కళ్ళు నీరు కారుతూ ఉంటాయి, కంట్లో కొన్నిసార్లు పుసులు కట్టచ్చు, కొన్నిసార్లు కంటి రెప్పలు కూడా వాచిపోయి ఉంటాయి. ఈ వ్యాధి ఒకసారి వస్తే సుమారు ఒక వారం రోజులు ఉంటుంది. ఆ తర్వాత మెల్లగా తగ్గిపోతుంది. చాలామందికి ఏ కాంప్లికేషన్స్ రావు. స్పెసిఫిక్గా దీనికి ఏ మందులు వాడాల్సిన అవసరం ఉండదు. కాకపోతే కళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉంటాయి కాబట్టి లూబ్రికెంట్ ఐ డ్రాప్స్ వాడచ్చు. పుసులు ఒకవేళ ఎక్కువ కడుతుంటే అప్పుడు antibiotic eye drops with eye ointment వాడాల్సి ఉంటుంది. అది కూడా without steroid, plain ciprofloxacin or plain moxifloxacin వాడాలి. దాంతోపాటు అప్పుడప్పుడు కళ్ళు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, ఒక క్లీన్ క్లాత్తో కానీ క్లీన్ కాటన్తో కానీ. ఇది ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలంటే యూజువల్గా కంజంక్టివైటిస్ ఎవరికి ఉంటుందో ఇంట్లో వాళ్ళని కొంచెం దూరంగా పెట్టాలి. వాళ్ళు వాడే హ్యాండ్ కర్చీఫ్స్ కానీ టవల్స్ కానీ బెడ్షీట్స్ కానీ ఇంకొకళ్ళు వాడకూడదు. చిన్న పిల్లలు ఉన్నారంటే ఇంట్లో ఎస్పెషల్లీ న్యూ బోర్న్ బేబీస్ కానీ ఇన్ఫెంట్స్, వాళ్ళని కొంచెం వీళ్ళతో వీళ్ళకి దూరంగా పెట్టాలి. మళ్ళీ చేతులు ఫ్రీక్వెంట్గా సోప్తో వాష్ చేసుకోవాలి, ప్లస్ శానిటైజ్ చేసుకోవాలి. Swimming pools and crowded places ఈ సీజన్లో అవాయిడ్ చేస్తే మంచిది.
బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం నేడు అల్పపీడనంగా బలపడనుందని అమరావతి వాతావరణ కేంద్ర సంచాలకులు ఓ ప్రకటనలో తెలిపారు. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఉత్తర కోస్తా, యానాంలలో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడతాయన్నారు. గుంటూరు, బాపట్ల, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, పల్నాడు, తూర్పు గోదావరి, కృష్ణా, కాకినాడ జిల్లాల్లో గురువారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి. నిన్న రాత్రి ఏడు గంటల వరకు గుంటూరు జిల్లా రావెల ప్రాంతంలో అత్యధికంగా ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
ఎడ్లంకకు వంతెనకు నిధులు విడుదలయ్యే వరకు జనసేన ఆందోళన ఆగదని జనసేన పార్టీ అవనిగడ్డ మండల అధ్యక్షులు గుడివాక శేషుబాబు ప్రకటించారు. తక్షణమే వంతెన నిర్మించాలని డిమాండ్ చేస్తూ ఎడ్లంక రేవు వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో ముప్పై ఆరు గంటలు నిరవధిక నిరాహార దీక్ష చేపట్టారు. శేషుబాబు మాట్లాడుతూ అవనిగడ్డ నియోజకవర్గం అవనిగడ్డ మండలంలోని ద్వీప గ్రామం ఎడ్లంకకు వంతెన నిర్మిస్తామని అవనిగడ్డ సభలో సీఎం జగన్ ఇచ్చిన హామీ ఇప్పటికీ అమల్లోకి రాలేదన్నారు. వెంటనే నిధులు రాకపోతే ఎమ్మెల్యే ఇంటిని చుట్టుముడతామని ప్రకటించారు.
అందరికీ నమస్కారం అండి. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం అవనిగడ్డ మండలంలో పాత ఎడ్లంక అనే గ్రామం వద్ద ఉన్నామండి. ఇప్పుడు మనం పాత ఎడ్లంక అనే గ్రామం చుట్టూ కూడా కృష్ణానది ప్రవహిస్తూ ఉంటది. అంటే ద్వీప గ్రామం, ఐలాండ్ విలేజ్ అండి ఇది. ఎప్పుడు వరదలు వచ్చిన కృష్ణానదికి ఫస్ట్ మునిగిపోయే గ్రామం ఎడ్లంక గ్రామం. తర్వాత అవనిగడ్డ మండలంలో దక్షిణ చిరువోలులంక ఇలా మునిగిపోతూ ఉంటాయండి. ఈ మధ్య కాలంలో వచ్చేటటువంటి వరదలకైతే గ్రామం కూడా పూర్తిగా కోతకు గురవుతుంది. ఈ గ్రామానికి రెండు వేల పంతొమ్మిది వరదలకు ముందు రెడ్ క్రాస్ సంస్థ ద్వారా కట్టినటువంటి, ప్రభుత్వం సహాయంతో కట్టినటువంటి ఒక కాజ్వే ఉండేది. ఆ కాజ్వే ద్వారా గ్రామస్తులందరూ కూడా ఎడ్లంక గ్రామం నుంచి మండల మరియు నియోజకవర్గ ప్రధాన కేంద్రమైనటువంటి అవనిగడ్డకు రాకపోకలు కొనసాగిస్తూ ఉండేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో వచ్చినటువంటి వరదలకి ఆ కాజ్వే కొట్టుకుపోవడంతో ప్రజలు అవనిగడ్డకి మరియు బయట ప్రపంచానికి రావాలంటే నీళ్లల్లో దిగి రావటం లేదా పడవ సౌకర్యంతో మాత్రమే వస్తున్నారు. ఎప్పుడైనా సరే నదిలో వరద నీరు తగ్గిన సందర్భంలో మాత్రం కాస్త రాగలుగుతున్నారు. వరదలు వచ్చిన సమయంలోనూ మరియు బాగా పోట్లు వచ్చిన సందర్భంలో కూడా పడవ ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. స్థానిక ప్రభుత్వాలు ఎలక్షన్ ముందు మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఇంతకు ముందు పరిపాలించినటువంటి ప్రభుత్వాలు గ్రామానికి వంతెన నిర్మిస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది.
విజన్ ట్వంటీ ట్వంటీ అయిపోయింది, ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ కొత్త రాగం అందుకున్నాడు. ఇవన్నీ నమ్మే పరిస్థితులు ప్రజలు లేరని చంద్రబాబు తెలుసుకోవాలి. అసాంఘిక వ్యక్తులకు సపోర్ట్ చేసే టీడీపీ రాజకీయ పార్టీనే కాదు, టీడీపీ గుర్తింపును ఎన్నికల సంఘం రద్దు చేయాలని వైసీపీ ఘన విజయం సర్వేల ద్వారా తెలిసిపోయింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత తెలుగుదేశం పార్టీ అంతర్ధానమైపోతుంది అని ఎంపీ విజయసాయిరెడ్డి అన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ యొక్క ఐదు జిల్లాలకి రీజనల్ కోఆర్డినేటర్గా గౌరవ ముఖ్యమంత్రి గారు, పార్టీ అధ్యక్షులు గారు జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన తర్వాత నన్ను మొట్టమొదటిసారిగా బాపట్ల నియోజకవర్గంలో ఆరు నియోజకవర్గాలకు, అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి, బాపట్ల పార్లమెంటుకు సంబంధించి అందరి సమన్వయకర్తలతోనూ, గౌరవ శాసనసభ్యులతోనూ, మంత్రులతోనూ మాట్లాడిన తర్వాత ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ప్రముఖ ముఖ్య నాయకులందరూ స్థానిక సంస్థల్లో ఎవరైతే ఎన్నిక కాబడ్డారో వాళ్లతోనూ, ఆ తర్వాత ముఖ్య నాయకులతో ఆరు నియోజకవర్గాలతో మాట్లాడిన తర్వాత నేను ఒక్కటే ధైర్యంగా ఈరోజు గుండె మీద చెయ్యి వేసుకొని చెప్పగలను, క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి బలం ఉంది. గతంలో మనం నూట యాభై ఒక్క స్థానాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏదైతే మనం సంపాదించుకున్నామో దానికి ఒక్క సీటు కూడా తగ్గకుండా ఇంకా ఎక్కువ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నటువంటి బలమైనటువంటి నమ్మకం కలుగుతా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో జరిగే బస్సు యాత్రను జయప్రదం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన సమరశీల పోరాటాలు నిర్వహించేందుకు బస్సు యాత్ర చేపట్టడం జరిగిందని ఈరోజు సిపిఐ కార్యాలయం నరసరావుపేటలో కాసా రాంబాబు మాట్లాడుతూ దేశంలో సంపద మొత్తాన్ని ఆదాని అంబానీలకు దోచిపెట్టే విధానాన్ని ప్రజలందరూ గమనించాలని, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాలని, ఒకే ఒక్క భారీ పరిశ్రమ విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఐదు కోట్ల ఆంధ్ర ప్రజలు కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుని ఉత్తరాంధ్ర రాయలసీమ ప్రాజెక్టులకు నిధులు కేటాయించడంలో పూర్తిగా వైఫల్యం చెందిందని, అధిక ధరలు సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో లేవని ఆయన అన్నారు.
సిపిఐ ఆధ్వర్యంలో ఆగస్టు పదిహేడవ తేదీన విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర నుండి బస్సు యాత్ర ప్రారంభమైంది. రాష్ట్రాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే విశాఖ ఉక్కు ఆంధ్రులకు అంటూ ఎన్నో త్యాగాలు చేసినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మొద్దంటూ అక్కడ నిన్న ప్రారంభమైనటువంటి బస్సు యాత్ర ఆగస్టు ఇరవై ఏడవ తేదీన గుంటూరు నుండి మన నరసరావుపేటకి మధ్యాహ్నం రెండు గంటలకి సాతులూరు దగ్గర ఘనమైనటువంటి స్వాగతం పలికి నరసరావుపేటలో రోడ్డు షో నిర్వహించి అనంతరం వినుకొండలో భారీ బహిరంగ సభ జరుగుతుంది. ఈ భారీ బహిరంగ సభలో భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాల నాగేశ్వరరావు గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.